Welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Kalwakurthy పట్టణంలో కోర్టు ప్రాంగణంలో జ్యుడిషియల్ ఈ సేవ కేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూలు జిల్లా న్యాయమూర్తి డి రాజేష్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని senior civil judge Sridevi, junior civil judge Kavya జిల్లా న్యాయమూర్తి రాజేష్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తి రాజేష్ మాట్లాడుతూ రాష్ట్ర హైకోర్టు ఆదేశాల ప్రకారం జ్యుడిషియల్ కేంద్రాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. క్రిమినల్, సివిల్ కేసులలో ఏ ఫైలింగ్ అయినా వర్చువల్ గా ఈ సేవ కేంద్రంలో నమోదు చేసుకోవచ్చని న్యాయమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, పోలీస్ సిబ్బంది మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన కల్వకుర్తి కోర్ట్స్లో, కోర్ట్ క్యాంపస్లో ఈ సేవా కేంద్రాన్ని ఆనరబుల్ హైకోర్టు ఆదేశాల మేరకు ఆనరబుల్ హైకోర్టు వారు వర్చువల్గా ప్రారంభించారు. మరి దాని పిదప మరి ఫిజికల్గా మరి ఇక్కడ ఉన్న సీనియర్ సివిల్ జడ్జి గారు, మరి జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారు ఆ, నన్ను రమ్మని కోరటం వల్ల నా వర్క్ కంప్లీట్ చేసుకుని నేను ఇక్కడ రావడం జరిగింది. మంచి గ్రాండ్గా, హ్యాపీగా అందరూ మరి అడ్వకేట్స్ అందరి సమక్షంలో మరి అన్ని ఫెసిలిటీస్ చక్కగా అరేంజ్ చేయటం, మంచి ఆహ్లాదకరమైన అట్మాస్ఫియర్లో వాళ్ళ ఓపెన్ చేయటం జరిగింది. మరి ఈ ఈ సేవా కేంద్ర ముఖ్య అంశాలు ఏంటంటే, ఇది టెక్నాలజికల్గా చాలా ముందుకి తీసుకెళ్లే అంశం. మనం ఏఐ అని చూస్తూ ఉన్నాం, అది అంతా చాలా ఫార్వర్డ్గా వెళ్తుంది. మనకన్నా జ్యుడిషియరీలో అది మనం దాన్ని అడాప్ట్ చేసుకోవాలని చెప్పేసే ఉద్దేశంలో ఈ ఇది ఫాలో అయింది. మరి ఇప్పుడు ఈ ఈ సేవా కేంద్ర వల్ల లాభాలు ఏంటంటే, ముఖ్యంగా ఎప్పుడు కూడా మనం కోర్టులో ఫిజికల్గా కేసులు ఫైల్ చేయటం జరుగుతుంది. అడ్వకేట్స్ కానీ మరి పార్టీస్ కూడా మరి వాయిదాలు కావాలంటే కూడా మరి అడ్వకేట్స్ని సంప్రదించాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ఈ సేవా కేంద్రాన్ని అది కోర్టు టైమింగ్ ప్రకారం ఎంత ఉంటుందో అందులో ఒక ప్రత్యేకమైన సిబ్బంది ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు అందులో ఉంటారు. మరి ఏ ఫైలింగ్ అయినా సరే ఇంక నుంచి కోర్టులో వేయకుండా మరి ఇప్పుడు మనం ఓపెన్ చేసిన ఈ సేవా కేంద్రాల్లోనే ఫైలింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మామూలుగా ఏంటంటే ఏ ఏ కోర్టులో కేసు ఆ కోర్టులో వేయాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ఏ ఫైలింగ్ అయినా సరే అక్కడే ముందు వేసుకుంటే అక్కడే దాన్ని మొత్తం కాపీస్ తీసేసుకుని అక్కడి నుంచి ఏ కోర్టు కేసు అయితే ఆ కాపీ ఆ కోర్టుకి వర్చువల్గా ఫైల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మరి అడ్వకేట్స్కి మరి మూడు రోజులు సమయం ఉంటుంది. మరి ఇంకా దానికి యాక్చువల్గా రూల్స్ అవి ఫ్రేమ్ చేయలేదు. ముందు మనం అక్కడ ఇచ్చేస్తే ఫైల్, ఆ ఫైల్ మొత్తం యాక్షన్లోకి వచ్చేస్తుంది ఇమీడియట్గా. ఇదివరకు ఏంటంటే కోర్టులో ఫైల్ వేసుకున్న తర్వాత కూడా కొన్ని మార్పులు చేసుకుంటాం, కొన్ని యాడ్ చేసుకుంటాం, ఇవన్నీ. ఇప్పుడు అలాంటివి ఏం కుదరవు. మనం ఏగానే అన్ని యాజ్ it is అన్ని స్కానింగ్ అయిపోయి ఇప్పుడు సపోజ్ ఆ file senior civil judge court అయితే అక్కడి నుంచి స్కాన్ అయిపోగానే వెంటనే సీనియర్ సివిల్ జడ్జికి ఈ ఫైలింగ్లో వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళు దాన్ని ప్రస్తుతం ఆనరబుల్ హైకోర్టు వారు ఏం చేశారంటే స్కానింగ్ కూడా మళ్ళీ మమ్మల్ని ఆ స్కానింగ్ నుంచి ఫిజికల్ కాపీస్ తీసుకొని ఇంకా మీరు ఫిజికల్గా ఫైల్ ఆ కోర్టులో వేసినట్టుగా ఇమీడియట్గా మీ ఫైల్ యాక్షన్లోకి వస్తుంది. వల్ల అడ్వకేట్స్ వర్చువల్గా కూడా వాళ్ళ కేసులు చేసుకోవచ్చు. కోర్టుకి రాకుండా కూడా మరి వాళ్ళ ఛాంబర్స్లో కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ అక్కడి నుంచే కూడా వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ చేసుకునే అవకాశాలు కూడా ఫ్యూచర్లో మరి ఆనరబుల్ హైకోర్టు వారు ఆ ఫెసిలిటీ కూడా ఇవ్వాలి అనే ఆలోచనలో ముందుగా మరి ఇది ఆపరేట్ చేశారు. ఈ ఫెసిలిటీ అడ్వకేట్స్కి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. మరి సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు. సీనియర్ అడ్వకేట్స్ ఇక్కడ కోర్టుకు వచ్చి మరి రోజంతా వెయిట్ చేయకుండా వాళ్ళ ఆఫీస్లోనే ఉంటూ వాళ్ళ కేసుని వాళ్ళు చేసుకోవచ్చు. ఒక విధంగా ఇది ఇవాళ వేసిన ఫౌండేషన్ చెప్పాలి అంటే చాలా ఇంపార్టెంట్. ఇది హిస్టారికల్ డేగా మరి కల్వకుర్తికి నేను అనుకుంటున్నా. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మనం పేపర్లెస్ కోర్టుగా దీన్ని మనం దీని ఎండ్ రిజల్ట్ వచ్చేసి పేపర్లెస్ కోర్టుగా చెయ్యాలి అనే ఉద్దేశంతో మనం వాళ్ళ ఇది స్టార్ట్ చేసాం. కాబట్టి మరి ఈ ఈ సందర్భంగా నేను మరి అడ్వకేట్స్ కానీ మరి కక్షిదారులకు కానీ అందరికీ చెప్పేది ఏంటంటే, అందరూ కూడా టెక్నికల్గా డెవలప్ కావాలి. మీరు ఫిజికల్గా కాకుండా, ఇప్పుడు దాకా మనం ఫిజికల్గా అన్నీ చూసాము, ఇంకా పోను పోను మరి ఫిజికల్గా ఏమీ ఉండదు, అంతా టెక్నాలజికల్గానే ఉంటుంది. ఈ ఫైలింగ్లోనే అంతా ఉంటుంది. ఏదైనా మీరు త్రూ ఈ సేవా కేంద్ర, ఇప్పుడు మీరు ఫైల్ వేయగానే అమ్మటే మీకు ఒక రిజిస్టర్డ్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ ఫైలింగ్కి మీరు ఏ డేట్, ఏ టైము, ఏ సెకండ్లో మీరు వేసారో కూడా అంతా చూసుకోవచ్చు. అలాగే ఇంకా ఇంకా ఫెసిలిటీ ఏంటంటే మీరు ఇదే మొత్తం మీకు వచ్చిన సమాచారాన్ని మీ క్లయింట్కి కూడా ఇమీడియట్గా ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అట్లాగే ఏదైనా కేసు అడ్జర్న్మెంట్ కావాలన్నా మరి వాళ్ళ కేసులో ఒక యాభై కేసులు ఉంటాయి, అవి డేట్ పడిందా లేదా అవన్నీ కూడా మీరు అక్కడే మీరు ఆ సమాచారాన్ని తెలుసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ముఖ్యంగా మనం అందరం కూడా, అంటే మేము కూడా అంత టెక్నాలజికల్గా జడ్జెస్మే కానీ మరి టెక్నాలజికల్గా మరి కొంతమంది మా జడ్జెస్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి మనం కూడా మేము కూడా దీన్ని ఎక్కువ దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అనే దీనిలో మేము కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. అట్లాగే అడ్వకేట్స్ కూడా ఇప్పుడు ఇది మనకి టెక్నాలజీ తర్వాత చూసుకుందాంలే అనుకోకుండా మరి కల్వకుర్తిలో మనం వాళ్ళు స్టార్ట్ చేసాం కాబట్టి రైట్ ఫ్రమ్ టుడే ఓన్లీ మన అందరం కూడా ఈ కంప్యూటర్లో వర్క్ చేసుకుంటాం, ఓన్గా వర్క్ చేసుకుంటాం అనేది డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మా మొత్తం అంతా టెక్నాలజికల్గా ఉంది కాబట్టి మరి లా కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ముందుకెళ్తుంది. మనం కూడా పేస్ని అందుకోవాలి అనే ఉద్దేశంలో చేసాం. మరి ఈ ప్రోగ్రామ్కి మరి ఆనరబుల్ హైకోర్టు వారు ఈ ప్రో ఇవాళతో మరి అన్ని జిల్లాల్లో మన రాష్ట్రంలో ఇప్పుడు ఇది థర్డ్ ఫేజ్గా ఇది ఓపెన్ చేశారు. ఫస్ట్ మేము నాగర్ కర్నూలులో ఓపెన్ చేసాం.
తర్వాత సెకండ్ ఫేజ్లో కొల్లాపూర్లో ఓపెన్ చేసాం. మరి వాళ్ళ మన జిల్లాకు వచ్చేసి ఇక్కడను అచ్చంపేటలో వాళ్ళే ఓపెన్ అయింది. కాబట్టి మన జిల్లా మొత్తం టెక్నాలజికల్గా ఆనరబుల్ హైకోర్టు వారు ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంలో ఇవన్నీ ఎంతో ఖర్చు పెట్టి చేశారు. కాబట్టి ఈ సదుపాయాన్ని మనం అంతా ముందుకు తీసుకెళ్ళి దీన్ని మ్యాక్సిమం you utilise చేసుకుంటే తీసుకుని దీనిలో ఏంటంటే మన హెల్త్ కూడా, మరి అడ్వకేట్స్ హెల్త్ కూడా కాపాడుకునే అంశం ఇందులో ఉంది. ఊరికే ఇక్కడ కూర్చోకుండా మరి మీ టైం ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం టైం కూడా తీసుకోవచ్చు. మా కేసు ఈ టైంలో వస్తుంది అని మేము కూడా ముందే చెప్పా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్చువల్ కేసెస్ ఉన్నాయి. వర్చువల్ వర్చువల్ ఎవిడెన్స్ రికార్డ్ చేసేటప్పుడు మేము కరెక్ట్గా టైం కూడా ఇస్తున్నాం. సపోజ్ ఓ విట్నెస్ మాకు ఓ రెండు మూడు రోజుల ముందే మాకు ఇంటిమేషన్ ఇస్తున్నారు, మేము వర్చువల్గా చేస్తాము. మరి వర్చువల్గా చేసినప్పుడు మేము వన్ ఓ క్లాక్కి మీ ఎవిడెన్స్ రికార్డ్ చేస్తాము అని టైం కూడా ఇస్తున్నాం. ఇట్లాంటి ఫెసిలిటీస్ మరి ఈ సేవా కేంద్రాల్లో కూడా ఈ ఫైలింగ్లో కానీ, మరి ఆర్గ్యుమెంట్స్లో కానీ, మరి ఎవిడెన్సెస్లో కానీ వస్తుంది. కాబట్టి ఇంకా నా రిక్వెస్ట్ ఏంటంటే అడ్వకేట్స్కి మరి కేసెస్ త్వరగా మనం చేయవలసిన అవసరం ఉంది. మరి దీనికి కూడా మరి ఆనరబుల్ హైకోర్టు వారు ఇవన్నీ పెట్టుకుని చేశారు. కాబట్టి ఇవాళ మంచి శుభదినం, మరి హిస్టారికల్ డేగా చెప్పుకోవాలి మనం నాగర్ కర్నూలు. మరి ఇలాంటి మంచి డేగా ఇలా అందరూ ఉండగా మరి మా జడ్జెస్ వారు మంచి అరేంజ్మెంట్స్ అడ్వకేట్స్ చేశారు. మరి ఎలా అయితే మంచి ఉద్దేశంతో మంచిగా చేశారో దీన్ని అట్లాగే మనం ఉపయోగించుకొని అందరికీ ఉపయోగపడాలని మరి కోరుకుంటున్నాం. అలాగే ఆనరబుల్ హైకోర్టు వారికి కూడా ధన్యవాదాలు. మరి ఇక్కడ అడ్వకేట్స్ సిబ్బందికి, యాడ్ మరి పోలీస్ వారు కూడా వచ్చారు. మరి అలాగే ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, మరి వీళ్ళందరూ మేము ఫైనల్గా నేను చెప్పగలిగేది ఏంటంటే మేము ఇక్కడ ఓపెన్ చేసాము. దీన్ని ప్రజలందరికీ మరి కక్షిదారులందరికీ తెలియజేయాలంటే అది ఒక ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానే అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని మంచి పబ్లిసిటీ చేస్తే మరి ఎంత ఖర్చు పెట్టి మనం ఎంత ప్రోగ్రామ్ చేసి మరి అందరికీ బెనిఫిట్ అయ్యేలాగా ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.